మీకు విక్రమ్ భూమా మాత్రమే కనపడతారు సార్. సో
అంటే ఇందులోని ఇంకో పాయింట్ ఇప్పుడు యాజ్ it is గా కాంటెంపరీ ఇష్యూ. ఇప్పుడు ఆడపిల్లలు, గర్ల్స్ అండ్ బాయ్స్ బోత్. నిన్న నేను మీ ప్రొడ్యూసర్ గారిని కూడా అడిగా, రిలేషన్షిప్ అంటున్నారు, టెక్స్టేషన్షిప్ అంటున్నారు, దాన్ని ఏమంటారు, ఇంకేదో అంటున్నారు, ఇంకో షిప్, ఇంకో చాలా షిప్పులు ఉన్నాయి మార్కెట్లో ఇప్పుడు యాజ్ it is గా యూత్ మధ్యలో. ఇప్పుడు ఈ సినిమా చూస్తే, ట్రైలర్ వరకు చూస్తే, she is battling with the father. Trailer మాట మాట్లాడుతున్నా, she is battling with father and hero కూడా ఏం నానురా నువ్వు అసలు అని చెప్పి హీరో అనడం. What all this will really showcase tomorrow as far as the present trends are concerned?
నేను ఒక్కటే చెప్తా సార్, ఆ ట్రైలర్ ఫ్లోని నమ్మకండి. ఓకే, మేము కావాలని ట్రైలర్ని కొంచెం అటు ఇటు చేసి, సినిమా లీనియర్గా ఉంటుంది కాబట్టి లీనియర్ ట్రైలర్ కట్ చేస్తే బోరింగ్గా ఉంటుందని, బిగినింగ్ ఏంటి, మిడిల్ ఏంటి, ఎండ్ ఏంటి, సినిమా నాకు ట్రైలర్ చూస్తే అర్థమైపోయింది అనే ఫీలింగ్ రాకూడదు ఈ టైప్ సినిమాకి అని ట్రైలర్లో నాన్ లీనియర్గా కట్ చేసి కొంతవరకు మిస్డైరెక్షన్ చేశాము. సో మీరు మరీ trailer చీట్ చేయలేదు, మిస్లీడ్ చేయలేదు, మిస్డైరెక్షన్ చేశాము.
Mislead cheat చేశారు. ఓకే,
బట్ ఒకటేం జాగ్రత్త పడ్డామంటే, ఈ సినిమా ఏ టైప్ సినిమా, మీరు ఏది ఎక్స్పెక్ట్ చేసి రావాలి, ఈ సినిమా మూడ్ ఏంటి, ఫ్లేవర్ ఏంటి, గ్రామర్ ఏంటి, ఇది చాలా నిజాయితీగా చెప్పాము. అక్కడ ఎక్కడ మేము ఊరికే కావాలనే లేని ఎంటర్టైన్మెంట్ పెట్టడమో, కామెడీ పెట్టడమో, సినిమాలో లేని ఎలిమెంట్స్ పెట్టడమో ఏమి చేయలేదు. సో ఒక ఆనెస్ట్ రిప్రజెంటేషన్ ఆఫ్ the మూవీగా ఉండాలి, but at the same time curiosity generate చేయాలి, కానీ ఉన్న క్యూరియాసిటీ కూడా పోకూడదు, అలా ఉండకూడదు ట్రైలర్ అనుకుని ఇలా కట్ చేసాము. సో నేను ఎక్కువ మీరు అడిగిన క్వశ్చన్ ఆన్సర్ చేస్తే కొన్ని స్పాయిలర్లు బయటకు వచ్చేస్తాయి, కొంతవరకు రివీల్ అయిపోతుంది.
వద్దొద్దు, no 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 no,
So because genuinely forget everybody sir, I would like you to go enjoy the film without
that's it, without being stuffed, without being అంతే, వితౌట్ బీయింగ్ కన్సర్న్.
correct without having a preconceived notion of the film. So
నేను ఎందుకు అడిగానంటే ఓన్లీ అంటే ఈ రోజున ట్రెండ్స్ అట్లా ఉన్నాయి, ఏదో 6 నెలలు 4 నెలలు 5 నెలలు తిరుగుతున్నారు, ఆ తర్వాత బ్రేకప్ అని చెప్పేసుకుంటున్నారు, తర్వాత ఏవో రకరకాల ఇష్యూస్, అంటే beyond the control of the parents.
<coughs> right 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 right
Parents control అని కాదు, పేరెంట్స్ నాలెడ్జే ఉండట్లేదు అసలు, వాళ్ళకి తెలియదు అసలు వీళ్ళు బయట.
right right right. కానీ అది ఎప్పుడంతే కదా సార్, ఎప్పుడంతే. బట్ I know.
ఇప్పుడు మరీ ఎక్కువ కదా, ఇప్పుడు మరీ ఎక్కువ కదా. అప్పుడు మాక్సిమం ఎంతవరకు వెళ్ళగలిగేవారు మామూలుగా అంతే.
అంటే ప్రేమించుకుంటారు, పెళ్లి చేసుకుంటారు.
ఇప్పుడు అలా కాదు కదా, ఇప్పుడు అన్ని మారిపోయి అది ఇది అంటే కన్వెన్షనల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నదా, రివల్యూషనరీ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నదా? ఈ ప్రేమికులు బాయ్ అండ్ గర్ల్ రెవల్యూషనరీ మోడలా, లేకపోతే
రెవల్యూషనరీ పాయింట్ ఆఫ్ ఏం కాదు, లెక్చర్లు ఏం పీకలేదు, కనెక్ట్ అయ్యేలాగా చెప్తున్నది ఈ సినిమా.
చాలా కంట్రోల్ చేసుకుంటున్నారు?
It's the truth sir, తీసిందే అలా.
ఇది ఎలాంటి టాపిక్స్ అంటే ఈ టైం పీరియడ్ ఈ ఈరాకే కాదు, ఒక మనిషి, ఒక అబ్బాయి, ఒక అమ్మాయి, ఒక రిలేషన్షిప్ అన్నప్పుడు 10 ఇయర్స్ బ్యాక్ ఈ సినిమా రిలీజ్ అయినా రెలవెంట్గా ఉండేది. నాకు తెలిసి ఇంకో 10 ఇయర్స్ వరకు కూడా ఖచ్చితంగా రెలవెంట్గా ఉంటుంది.
ఓకే.
పెద్దగా మారవి కొన్ని విషయాలు ఉంటాయి సార్ ఆ డైనమిక్లో, దాని మీద తీసిన సినిమా సార్. ఇప్పుడు కొన్ని సినిమాలు ఉంటాయి చాలా రెలవెంట్గా ఉంటాయి, 5 ఇయర్స్ తర్వాత ఇర్రెలవెంట్ అయిపోతాయి. ఇది ఆ టైప్ సినిమా కాదు. ఎప్పటికీ రెలవెంట్గా కొన్ని ఉంటాయి, కొన్ని మారవు. దాని గురించిన సినిమా నంబర్ 1. నంబర్ 2, చెప్పేది ఎలా చెప్పామంటే చాలా రేర్ కేసెస్లో జరిగే టాపిక్స్ కావు. ఆల్మోస్ట్ ప్రతి ఒక్కరు వాళ్ళ లైఫ్లోనే జరిగి ఉంటుంది, లేకపోతే జస్ట్ పక్కనే ఇంకెవరికో జరగడం చూసి ఉంటారు. చాలా చాలా రిలేటబుల్ టాపిక్స్. బట్ ఈ టాపిక్స్ ఎక్కువ బయట మాట్లాడని టాపిక్స్, సినిమాలో ఎక్కువ మనం తీయని టాపిక్స్, దాని గురించి మాట్లాడుతున్నాం సార్. సో అది సినిమా. సార్, ఇది క్రిప్టిక్గా ఆన్సర్ ఇచ్చాను కానీ
ఓకే, అదే పెర్మిటేషన్స్ అండ్ కాంబినేషన్స్లో అన్ని ఎలిమినేషన్స్, సెలక్షన్స్ ఆ మధ్యలోంచి వచ్చింది కదా. ఈ పాయింట్ కాదు, ఈ పాయింట్ కాదు,
అంటే మరీ నేను అన్ని క్యాల్కులేషన్స్ పెట్టుకొని ఏం రాయలేదు సార్. రాసాక ఈ షేప్ తీసుకుంది సినిమా అంతే.
ఈ షేప్ తీసుకుంది.
అది ఆర్గానిక్ గా రాసింది, రాసాక ఈ షేప్ తీసుకుంది అంతే. సో
అదే వెరీ గుడ్, వెరీ గుడ్. అదే మీ ప్రొడ్యూసర్ గారికి విత్ ఇన్ the budget చేసేవా cinema? Budget
yeah sir, it is very important I feel sir. It is very very important I feel that. అంటే ఇప్పుడు ఏ సినిమాకి ఎంత బడ్జెట్ పెట్టాలనేది ఒకటి ఉంటుంది, బట్ డిస్కస్ చేసుకొని అగ్రీ చేసుకున్న తర్వాత I believe in sticking to the time. I believe in sticking to what you know what you wanted to spend initially. ఇక్కడ అరవింద్ గారు గీతా ఆర్ట్స్ కాబట్టి నాకు ఎప్పుడు స్టార్టింగ్లో ఈ బడ్జెట్లోనే నువ్వు తీయాలి అనేది చెప్పలేదు. 2-3 సార్లు నేను ధీరజ్ గారిని, విద్యా గారిని అడిగినప్పుడు నువ్వు వెళ్ళి తీ, don't worry about it అన్నారు. But I'm very conscious sir, I'm very conscious and I like keeping it tight. We finish the film in 48 shooting days. ఒకటేనేంటంటే చాలాసార్లు మేము పుష్ప డేట్స్ క్యాన్సిల్ అవ్వగానే మేము తక్కువ తీసుకొని షూట్ చేసాం కాబట్టి కొన్ని పబ్లిక్ హాలిడేస్లోనో సండేస్లోనో కొన్ని షూట్ చేయాల్సి వచ్చినాయి. అవి ఎప్పుడు డబుల్ కాల్ షీట్ అవుతాయి. అవి కాకుండా 48 వర్కింగ్ డేస్లో ఫినిష్ చేసాం. So I believe in efficiency sir. It is very important because it is an extremely expensive art form. And నాలాగా వెన్ ఒక పర్సనల్ స్టోరీ చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నప్పుడు ఆ ఎఫిషియన్సీ అనేది కూడా అంతే ఇంపార్టెంట్ సార్. సో
కానీ అసలు అన్నిటికన్నా నేను నిన్ను అప్రిషియేట్ చేసే పాయింట్ ఏంటంటే you have a wonderful music director with you, Esham.
yes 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 yes
నేను చాలా ఇంప్రెస్ అయ్యాను really.
very very talented boy sir, very talented music director.
Very talented, he's got a tremendous classic bass.
Yeah yeah, and is a lovely singer also.
ఏ పాట చేసినా lovely singer. He came for the interview in the afternoon. He sang many more songs here in the interview.
Oh right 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 right, very talented boy sir, very very
అది అలాంటి మ్యూజిక్ డైరెక్టర్ నీకు దొరకడం అన్నది సినిమాకి చాలా పెద్ద ప్లస్ పాయింట్.
పెద్ద Absolutely sir, absolutely.
This kind of films.
Hesham's given us beautiful songs and నేను గట్టిగా ఏం నమ్ముతున్నానంటే, సాంగ్స్ విన్న ప్రతి ఒక్కరు బాగుంది బాగుంది అంటున్నారు.
అవును,
బట్ నేను గట్టిగా ఏం నమ్ముతున్నానంటే ఈ సినిమా రిలీజ్ అయ్యి ఏ మాత్రం ఆడిందంటే, ఎందుకంటే హేషామ్ నాకు ఇచ్చిన సాంగ్స్ అన్ని దీంట్లో స్టోరీని ముందుకు తీసుకెళ్లే సాంగ్, ఊరికే కట్టు సాంగ్ అని ఏం లేదు ఇక్కడ.
అదే
సో స్టోరీని ముందుకు తీసుకెళ్లే సాంగ్. సో ఆ సాంగ్కి వాల్యూ మీకు సినిమా ఎక్కింది అనుకోండి, మీకు సినిమా కనెక్ట్ అయ్యారనుకోండి, ఆ సిచ్యువేషన్లో ఆ సాంగ్ క్యారీ చేసే వాల్యూ ఇంకా పెరుగుద్ది. సో బయటికి వచ్చి ఖచ్చితంగా ఈ సాంగ్స్ ఇంకా వింటారు, ఇంకా ఇంకా రీచ్ ఉంటుంది ఈ సాంగ్స్ గట్టిగా నమ్ముతున్నాను.
అంటే people tend to go again.
Absolutely sir.
Song situation కలిసి బాగుంటే పీపుల్ will enjoy.
మీరు సినిమా నుంచి బయటికి రాగానే దాంట్లో ఉన్న సాంగ్స్ మళ్ళీ వెంటనే వినాలనిపిస్తుంది సార్. అంత క్వాలిటీ సాంగ్స్ ఇచ్చాడు నాకు Hesham.
No, I believe very time.
Very talented boy. And background score, బా ఎంత సోల్ ఉంది కదా సార్ హేషామ్ వాయిస్ లో, చాలా బాగా పాడతాడు.
బాగా పాడతాడు, ఎంత బాగా పాడతాడు
అండ్ అలాగే బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేసింది ప్రశాంత్ విహారీ. ప్రశాంత్ ఒక పక్కన అసలు ప్రాణం పోసాడు సినిమాకి, బ్యాక్గ్రౌండ్ స్కోర్ తో ప్రాణం పోసాడు. So I'm very lucky that I got two fantastic talented musicians.
Musicians. ఇప్పుడు ఈ సినిమాకి music life ఇలాంటి సినిమాకి.
Very important sir, very important.
సో నువ్వు ఆ విషయంలో you have already won the battle, యుద్ధం గెలిచేసావు ఆ విషయంలో.
Thank you sir, thank you, thank you, thank you.
ఇంకా రష్మిక ముందుకు తీసుకెళ్ళిపోతుంది, దీక్షిత్ నేను సపోర్ట్ చేస్తాడు.
Yes yes, thank you so much sir, thank you so much.
Cinema will be a super duper hit. I'm telling you honestly, I'm telling you.
Thank you sir, thank you sir.
Girl ఫ్రెండ్తో నీకు మంచి హై డైరెక్టర్గా మంచి హై వస్తుంది.
తథాస్తు సార్, మీరు చెప్పిన ముహూర్తం ఇది జరగాలని కోరుకుంటున్నా sir.
తదాస్తు తదాస్తు తదాస్తు.
Thank you so much, you made my day sir.
100%. We will celebrate on 8th again.
Thank you sir, thank you.
Will celebrate with beautiful crackers in Geetha Arts office.
Yes sir, done, done sir. Yes, done sir, done. Yes, done, done.
Okay, wait for the day, wait for the celebration.
Thank you, thank you sir, thank you sir, thank you for your wishes.
7th is yours, I'm telling honestly.
Thank you sir, thank you
ఇది మన Rahul Ravindran మంచి సినిమా, చాలా మంచి సినిమా చేశాడు. మంచి రిపోర్ట్ ఉంది ఫిల్మ్ మీద, మంచి మ్యూజిక్ డైరెక్టర్, మంచి యాక్టర్స్, రష్మిక, దీక్షిత్, గీతా ఆర్ట్స్, అల్లు చాలా ఒక పెద్ద, ఇది ఒక పెద్ద యూనివర్స్ ఇది. ఆ యూనివర్స్లోకి మనం నవంబర్ 7th వెళ్ళబోతున్నాం. సో ఎవ్వరు మిస్ అవ్వకుండా ఓపెనింగ్ షోకే పారిపోయి థియేటర్లకి వెళ్ళిపోండి. Watch and enjoy. Thank you very much.
sir. ప్రతి ఇంటర్వ్యూలో లాస్ట్ క్వశ్చన్ ఎప్పుడు ఈ సినిమా జనాలు ఎందుకు చూడాలని మీరే చెప్పండి అంటారు. ఇంతకన్నా బ్యూటిఫుల్ గా నేను చెప్పలేను sir. Thank you so much, thank you so. మీరు చెప్పింది వింటే ఖచ్చితంగా at least 50% of people watching like అరే ఈ సినిమాలు చూడాలరా అని అనిపిస్తుంది. అంత బాగా చెప్పారు. Thank you sir, thank you.
100%, 100% Rahul. It is కొన్ని, I tell you one thing, coming events cast their shadows అని ఇంగ్లీష్లో proverb,
Lovely, lovely, very deep.
right?
Yeah,
ఆ coming events cast their shadows అన్నప్పుడు ఆ సినిమా ఫీలు, యాక్టర్సు, ఆ మేనేజ్మెంట్ ఆఫ్ మేకింగ్, దానికి అన్నీ తెలుస్తుంటాయి, తెలుస్తుంటాయి అన్నమాట.
thank you sir, thank you, thank you,
రాబోతున్నది ఆ టచ్ తగులుతుంటుంది.
thank you sir.
And this is super hit. I'm telling you, I'm declaring మా హిట్ టీవీలో.
Fingers cross.